అనుకున్నదే అవుతోంది, అంతా ఊహించిందే జరుగుతోంది. ట్రంప్ అమెరికా అధ్యక్షుడైతే ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు తప్పవన్న వాదనలు నిజమవుతున్నాయి. శ్వేతసౌధంలోకి అడుగు పెట్టిందే ఆలస్యం, కార్యరంగంలోకి దూకిన ట్రంప్ తనదైన నిర్ణయాలతో హడలెత్తిస్తున్నారు. ఒబామా కేర్, 7 ముస్లిం దేశాలపై నిషేధం, మెక్సికో సరిహద్దులో గోడ వంటి అనేక వివాదాస్పద అంశాల తేనెతుట్టెను ఆయన కదిల్చారు. అమెరికానే మొదలు అన్న నినాదానికి ప్రాధాన్యమిస్తూ అక్రమ వలసలు అరికట్టాలని ధ్యేయంగా పెట్టుకున్నారు. అందుకోసం దేనికైనా సిద్ధమంటూ వరుస పెట్టి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ప్రపంచ దేశాల ఇబ్బందులతో సంబంధం లేకుండా తాను అనుకున్నది అమలు చేసే దిశగా సాగుతున్నారు. ప్రమాణ స్వీకారం రోజే ట్రంప్ నాయకత్వాన్ని నిరసిస్తూ ఆందోళనలు చెలరేగగా ఇప్పుడు ఆయన తీసుకుంటున్న వివాదాస్పద నిర్ణయాలను గూగుల్, ఫేస్బుక్, యాపిల్ వంటి దిగ్గజ సంస్థల అధినేతలు సైతం తప్పుపడుతున్నారు. ఈ దుమారం ఎటు తిరిగి ఎటు దారితీయనుంది?
ప్రపంచం పట్ల అమెరికా దృక్పథం మారిపోతోంది. అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత అగ్రరాజ్యంలో అనూహ్యమైన విధానపర నిర్ణయాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. అమెరికన్లకు ఆరోగ్య భద్రత కలిగించే ఒబామా కేర్ను ట్రంప్ ఒకే ఒక్క కలంపోటుతో రద్దు చేశాడు. వివిధ ప్రభుత్వ విభాగాలు, ఏజెన్సీల మీద పడే భారం తగ్గించేందుకే ఒబామా కేర్ను బుట్టదాఖలు చేసినట్టు చెప్పుకొచ్చాడు. అయితే ఈ నిర్ణయం కేవలం అమెరికా అంతర్గత వ్యవహారానికి సంబంధించింది. అంతవరకు బాగానే ఉన్న వలస విధానాలు, ముస్లిం దేశాలపై నిషేధం వంటివి మాత్రం అంతర్జాతీయ సమాజాన్ని భారీ కుదుపులకు గురిచేస్తోంది. మెక్సికో నుంచి వలసదారులను అడ్డుకునేందుకు సరిహద్దుల్లో గోడ నిర్మించాలని తీసుకున్న నిర్ణయం సైతం వివాదాస్పదమైంది. ఉగ్రవాదంపై పోరు పేరిట Iran, Iraq, Libya, Somalia, Sudan, Syria, Yemen వంటి ముస్లిం ప్రాబల్య దేశాల నుంచి అమెరికాలోకి వలస రాకుండా ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. వలసలు వచ్చే వారిని తీవ్రంగా పరీక్షించే విధంగా నిబంధనల్ని రూపొందించనున్నారు. అందులో భాగంగా అమెరికాలో మరో 3 నెలల పాటు ఈ దేశం నుంచి వచ్చే వారికి వీసాల జారీ నిలిపివేస్తారు. 90 రోజుల పాటు అమల్లో ఉండే ఈ ఆదేశాలు అమెరికాలో నివసిస్తున్న ఆయా దేశాల వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. ట్రంప్ నిర్ణయం ప్రకారం అమెరికా పౌరసత్వం కలిగి ఉంటే తప్ప తాత్కాలిక విద్యార్థి, ఉద్యోగ వీసాలు ఉన్నవారితో సహా గ్రీన్ కార్డుదారులు ఒకసారి అమెరికా వదిలి వెళ్తే ఇకపై తిరిగి వెళ్లేందుకు ఇబ్బందులు ఎదుర్కోక తప్పేలా లేదు. అందువల్ల సుమారు 5 లక్షల మంది భవితవ్యం ఇబ్బందుల్లో పడింది. ఫలితంగా సెలవులు, బహిరంగంగానే సవాలు విసిరింది. శరణార్థులను దేశంలో అడుగుపెట్టనివ్వం అన్న ఆదేశాలు బేఖాతరు చేస్తూ 5 ఏళ్లలో 10,000 మంది శరణార్థులకు తమ సంస్థ ద్వారా ఉపాధి కల్పిస్తానని స్టార్బక్స్ సీఈఓ హోహార్డ్ షూల్జ్ ప్రకటించాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తమ కాఫీ స్టోర్లలో వీరికి ఉద్యోగాలు ఇస్తానని పేర్కొన్నారు. అది అమెరికా నుంచే ప్రారంభిస్తామన్నారు. వాస్తవానికి ఎన్నికల సమయంలో హిల్లరీకి మద్దతుగా నిలిచిన హోవార్డ్కు ట్రంప్ విధానాలంటేనే మండిపడుతున్నారు. వలస విధానంలో మార్పులపై సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమవుతున్న వేళ ట్రంప్ తన నిర్ణయాన్ని గట్టిగా సమర్థించుకుంటున్నారు. ఎన్నికల ప్రచారంలో చెప్పిన మాటల్ని ప్రస్తుతం చేతుల్లో చూపిస్తున్నామని, అమెరికాను ఆ దేశ పౌరుల్ని రక్షించడమే తమ ప్రభుత్వ తొలి ప్రాధాన్యమని స్పష్టం చేశారు. గత ప్రభుత్వాల కాలంలోనే ఇలా చేసి ఉండాల్సిందని ఆయన చెప్పారు. ఈ నిర్ణయం ముస్లింలపై నిషేధం కాదన్నారు. ఐసిస్ను ఓడించేందుకు అవసరమైన సమగ్ర వ్యూహాన్ని 30 రోజుల్లోపు రచించాలని సైనిక విభాగాన్ని ఆదేశించారు. ఆంక్షలు పెట్టిన 7 దేశాల్లో పెద్ద ఎత్తున ఉగ్రవాద కార్యకలాపాలు జరుగుతున్నట్టు ఒబామా హయాంలోనే నిర్ధారించారని గుర్తు చేస్తున్నారు. మరోవైపు వలసల నిషేధ దేశాల జాబితాలో పాకిస్తాన్ను కూడా చేర్చే అవకాశాలు ఉన్నాయంటూ వైట్ హౌస్ వర్గాలు సంకేతాలిస్తున్నాయి. 7 ప్రమాదకర దేశాల్లో ఉన్నట్టుగానే పాక్లోనూ అవే పరిస్థితులు ఉన్నందున త్వరలోనే అందుకు సంబంధించి నిర్ణయం వెలువడొచ్చని స్పష్టం చేస్తున్నారు. ఆ వార్తలపై దాయాది మాత్రం ఆచితూచి స్పందిస్తోంది. నిర్ణయం వెలువడితే అప్పుడు చూద్దామని సమాధానం దాటవేస్తోంది. ఇస్లామిక్ దేశాల పౌరులను అమెరికాలోకి రాకుండా నిషేధం విధించటంపై ఐసిస్ సహా పలు జిహాదీ గ్రూపులు భిన్నంగా స్పందించాయి. ముస్లింలలో మరింత ఐక్యత తెచ్చేలా ట్రంప్ మేలు చేశారని సంబరాలు చేసుకున్నాయి. అయితే నిషేధం నిర్ణయంపై అంతర్జాతీయ పరిశీలకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ జాతిపై ఆంక్షలు విధిస్తే విదేశాల నుంచి వచ్చే ముస్లింలే కాకుండా అమెరికన్ ముస్లింలు కూడా జాతి వ్యతిరేకులుగా మారి జిహాదీ గ్రూపులకు అనుకూలంగా వ్యవహరించే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అనూహ్యంగా ట్రంప్ ప్రతిపాదనను ధనిక ముస్లిం దేశాలైన సౌదీ అరేబియా, అబుదాబి సమర్థించాయి. అంతరుధ్యంతో అల్లకల్లోలంగా మారిన సిరియా, యామెన్ శరణార్థులకు ఆశ్రయం ఇచ్చే బదులు ఆయా దేశాల్లోనే రక్షణ ప్రాంతాలు నిర్మించాలన్న అమెరికా ప్రతిపాదనకు అవి మద్దతు పలికాయి. ఈ మేరకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సౌదీ రాజు, అబుదాబి యువరాజులతో జరిపిన ఫోన్ సంభాషణలో సానుకూలత వ్యక్తమైందని వైట్ హౌస్ ప్రకటించింది. ట్రంప్ ఉత్తర్వుల మధ్య ప్రాచ్య దేశాల్లో విధులు నిర్వర్తిస్తున్న అమెరికా సైనికులకు మాత్రం తలనొప్పిగా మారాయి. ప్రధానంగా ఇరాక్లో అక్కడి సైనికులతో పనిచేస్తున్న అమెరికా బలగాలు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నాయి. తాము సైతం తమ గడ్డపై అమెరికా బలగాలు పౌరులను అడ్డుకోనివ్వబోమని వారు ఆగ్రహంగా ఉన్నారు. ఈ మేరకు నిషేధం దిశగా ఇరాక్ ప్రభుత్వం ఆలోచిస్తోంది. అదే జరిగితే ఇరాక్లో తాలిబాన్లు, అల్ ఖైదా తీవ్రవాదులు మళ్లీ జడలు విప్పుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. అప్పుడు ఇరాక్ రష్యాను ఆశ్రయించొచ్చు. ప్రస్తుతం నిషేధం ఎదుర్కొంటున్న 7 దేశాలకు చెందిన పౌరులెవరూ 9/11 దాడుల నిందితుల్లో లేకపోవడాన్ని అంతా గుర్తు చేస్తున్నారు. బ్రిటన్లో అయితే ట్రంప్ విధానాలను వ్యతిరేకిస్తూ ట్రంప్ అక్కడ పర్యటించకుండా అడ్డుకోవాలంటూ దాఖలైన ఆన్లైన్ పిటిషన్పై ఇప్పటికే 10 లక్షల మందికి పైగా సంతకాలు చేశారు. ట్రంప్ నిర్ణయాల్లో మరో వివాదాస్పదమైనది మెక్సికో సరిహద్దుల్లో గోడ నిర్మాణం.
అక్రమ వలసలను అడ్డుకునేందుకు ఆ దేశ సరిహద్దుల్లో గోడ నిర్మిస్తానని పదే పదే ప్రకటించిన ట్రంప్ అది నిజం చేయాలని కంకణం కట్టుకున్నాడు. గోడ నిర్మాణానికి మెక్సికో వ్యతిరేకంగా ఉన్నా ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకెళ్లేందుకు సిద్ధమవుతున్నాడు. గోడ నిర్మాణ ఖర్చుల్లో కొంత భరించాలన్న ట్రంప్ నిర్ణయాన్ని మెక్సికో ఇప్పటికే తిప్పికొట్టింది. ట్రంప్ హెచ్చరికలను ఏమాత్రం ఖాతరు చేయకుండా మెక్సికో అధ్యక్షుడు ఎన్రిక్ పెనా తన అమెరికా పర్యటనను రద్దు చేసుకున్నారు. పొరుగు దేశాలతో సఖ్యతగా ఉండాల్సింది పోయి అడ్డుగోడలు నిర్మించాలనుకోవడం సరికాదని మండిపడ్డారు. ఎవరేమనుకున్నా తనకేంటి అంటూ దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్న ట్రంప్ భవిష్యత్తులో ఇంకెలా వ్యవహరిస్తారో అంతుచిక్కని విధంగా ఉంది. తీవ్రవాదంపై పోరును అంతా అంగీకరిస్తున్నా దానికి ఆయన అనుసరిస్తున్న విధానాలే వివాదాస్పదమవుతున్నాయి. తనకు తానే సాటిగా చెప్పుకునే ట్రంప్ తన వ్యూహ బృందం సలహాలు కూడా పాటిస్తున్నట్టు కనిపించడం లేదు. విదేశాంగ విధానంలో సమూల మార్పులు అమెరికాకు మేలు చేస్తాయో లేక ప్రపంచ దేశాల్లో ఏకాకిని చేస్తాయో కాలమే సమాధానం చెప్పాలి. అందుకే ట్రంప్ అధ్యక్షపీఠంపై ఉన్నన్నాళ్లు యావత్ ప్రపంచానికే పరీక్షాకాలంగా భావించాలి.
మరిన్ని విభిన్న అంశాలతో మరో ఇది సంగతిలో కలుసుకుందాం. నమస్కారం.